హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sanitary మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో వచ్చి మనం ఆల్రెడీగా sanitary వర్క్ రేట్లని, plumbing వర్క్ రేట్లని వీడియో అయితే చేశాం కదా. సో అయినా కానీ కొంతమంది మా ఏరియాలో రన్నింగ్ మీటర్ అయితే కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తారు. సో ఆ ప్రకారంగా మీరు రేట్లు అయితే చెప్పండి అన్నా అని మళ్ళీ కామెంట్ చేయడం జరిగింది అనమాట. సో మీటర్ లెక్క sanitary వర్క్ సంబంధించిందే కానీ అలాగే plumbing వర్క్ సంబంధించిందే కానీ ఈ రెండు కూడా ఈ వీడియోలో మనకి మీటర్ ప్రకారంగా ఎలా తీసుకుంటారనేది కూడా చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. పీయూసీ అంటే నాంగల్ పీయూసీ పైప్ అండి, అంటే మనకి రెయిన్ వాటర్ వేస్తాం కదా, సో నూట యాభై రూపాయలు పర్ మీటర్ అనమాట. అలాగే నాంగల్ S W R pipe one seventy per metre అనమాట. మరి ఏంటన్నా ఏంటి రెండు నాంగలే కదా, నూట యాభై నూట డెబ్బై ఏంటి? సో పీయూసీ పైప్ అనేది ఇరవై అడుగులు లెంత్ ఉంటుందండి రెయిన్ వాటర్ వేయడానికి. సో ఎస్డబ్ల్యూఆర్ అని అలా కాదు, పది అడుగులే ఉంటుంది. అందువలన ఎస్డబ్ల్యూఆర్ పైపులకి నూట డెబ్బై రూపాయలు, పీయూసీ పైపులకి నూట యాభై రూపాయలు. ఓకే, అర్థమైంది అనుకున్నాను. అలాగే నాలుగు డ్రైనేజ్ పైపు ఇక్కడైతే గమనించండి, నాలుగు డ్రైనేజ్ పైపు గ్రౌండ్లో లైన్ చేస్తే మీకు అంటే లెవెల్కి మరి దారా పట్టి లెవెల్ చేయాలి కదా, సో దానికి రెండు వందలు అనమాట. లేదన్నా మేము మట్టి కలిపి తీసుకుంటామంటే మూడు వందల యాభై రూపాయలు తీసుకోవచ్చు. అంటే మట్టి తీసి పైప్ వేసేలాగా ఫిట్టింగ్ చేసేలాగా మీటర్కి వచ్చి మూడు వందల యాభై రూపాయలు అనమాట. లేదు మేము మట్టి వాటర్ తీసుకుంటే మేము పైపే తీసుకుంటాం అంటే పైప్ ఛార్జీ వచ్చి రెండు వందల రూపాయలు నాలుగు పైపుకి. నెక్స్ట్ అలాగే రెండున్నర వేస్ట్ వేస్ట్ వాటర్ పైప్కి నూట ఇరవై రూపాయలు పర్ మీటర్ అనమాట. నేను చెప్పాను కూడా మీటర్లో అండి, అడుగుల్లో కాదు, గుర్తుంచుకోండి. మీటర్ అంటే ముప్పై తొమ్మిది అంగుళాలు వస్తుంది, ముప్పై తొమ్మిదిన్నర ఇంచుమించుగా వస్తుంది అనమాట అంగుళాలు. సో నెక్స్ట్ రెండున్నర ఎస్డబ్ల్యూఆర్ పైపు నూట నలభై రూపాయలు. అంటే వేస్ట్ వాటర్కి కొన్ని మనం రెండున్నర లైన్ కూడా వేస్తూ ఉంటారు. సో అప్పుడు మనకి ఇలా లెక్కేసుకోండి, అంటే రెండున్నరలో కూడా మనకి ఇరవై అడుగులు ఎంత ఉంటాయి, అలాగే ఎస్డబ్ల్యూఆర్ పది అడుగులే ఉంటాయి. ఆ ప్రకారంగా ఈ రేట్లు అనమాట. నెక్స్ట్ ఆరంగుల పైప్ లైన్, ఆరంగుల పైప్ లైన్ వచ్చి గ్రౌండ్లో రెండు వందల నలభై రూపాయలు అండి పర్ మీటరు. అలాగే మనం మట్టి తీసి మనమే చేసుకుంటామంటే నాలుగు వందల రూపాయలు తీసుకోవచ్చు అనమాట. మట్టి ఓనర్ తీసుకుంటే మనం రెండు వందల నలభై రూపాయలు తీసుకోవాలి మీటర్కి వచ్చి. Okay, next non trap, bathroom non trap set చేస్తాం కదా, నాన్ ట్రాప్ పాయింట్కి వచ్చి రెండు వందల యాభై రూపాయలు అనమాట. ఈ నాన్ ట్రాప్ అంటే మనకి వాష్ బేసిన్ ఫ్లోర్ ట్రాప్ ఇచ్చి మల్టీ ఫ్లోర్ ట్రాప్ ఇచ్చి దానికి వాష్ బేసిన్ పాయింట్ ఇస్తాం, కన్సీల్ చేస్తాం టైల్స్లో. అంటే ఒక ఇరవై అంగుళాలు ఫ్లోర్ మీద పెట్టి వాష్ బేసిన్ పాయింట్ మనం ట్యూబ్ ఎలాడకుండా కన్సీల్ అంగుళాల పైపు తీసుకెళ్ళి బెండ్ ఇస్తాం అనమాట. దానికైతే నా ఫ్లోర్ ట్రాప్ ప్లస్ ఆ పాయింట్ మన వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చేందుకు ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కమోడ్ పాయింట్ రెండు వందల రెండు వందల యాభై రూపాయలు డ్రైన్ పైప్ అనమాట. మన పాయింట్ లాగా చెప్తున్నా. అలాగే నెక్స్ట్ ఈ కమోడ్ ఫ్లష్ ట్యాంకు మనం బిగిస్తాం కదా టైల్స్ వేసిన తర్వాత, దానికి వచ్చి వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయలండి. అలాగే నెక్స్ట్ వాల్ మోల్డ్ ఫిట్టింగ్ చేస్తాకి ఒకటే బేస్ ఉందనుకోండి రెండు వేలు, లేదు మూడు నాలుగు ఉన్నాయనుకోండి ఒక బేషన్ వచ్చి పదిహేను వందలు తగ్గించుకోవచ్చు అనమాట. పని తక్కువ ఎక్కువ దాని మీద ఆధారపడి ఉంటుంది, గుర్తుంచుకోండి. లేదు మీ స్టాండ్తో సహా బిగిస్తున్నామంటే స్టాండు కమోడ్ బిగించేందుకు మొత్తం ఐదు వేలు అనమాట సెట్టు. నెక్స్ట్ టబ్బు, ఇది అంతే. ఇది ఏంటంటే కొంతమంది ప్లంబర్లు ఏం చేస్తారంటే ఈ మామూలుగా ఫిట్టింగ్లో ఇచ్చేసి ఈ టబ్బులు అనేది లెవెల్ చేస్తారు. సో కొన్ని చోట్ల ఏంటంటే వేరేగా టాప్ మేస్త్రీలు అనేది దానికి మోలింగ్ చేస్తారు. లేదన్నా మేమే తీసుకుంటాం, టాప్ మేస్త్రి మేమే తెచ్చుకుని మేము చేయించుకుంటామంటే ఐదు వేల వరకు తీసుకొచ్చాను టబ్బు ఫిట్టింగ్కి ఇచ్చేసి మొత్తం మూలింగ్ అంతా చేశాను, టైల్స్ వేసుకునేలాగా రఫ్ ప్లాస్టింగ్ చేసే విధంగా అనమాట. నెక్స్ట్ యూరినల్ బేషన్లు. ఈ యూరినల్ బేషన్ అనేది సింపుల్గా ఉంటాయి, అంటే చిల్డ్రన్స్ కూడా ఉంటాయి, అలాగే కొంచెం మోడర్న్గా కూడా ఉంటాయి. సో అవి ఏంటంటే మనకి ఆరు వందల నుంచి ఎనిమిది వందలు తీసుకోవచ్చు, అంటే తక్కువలో ఉంటే ఐదు వందలు కూడా తీసుకోవచ్చు చిన్న చిన్న అయితే. సో ఐదు ఆరు ఎనిమిది వందల వరకు తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చాంబర్ ఫిట్టింగ్ అండి ఇది. సో ఇది గుర్తుంచుకోండి, మన గ్రౌండ్ లైన్లో చాంబర్ అయితే వాడతాం కదా, ఈ చాంబర్ అనేది అడుగు చాంబర్ ఉందనుకోండి పన్నెండు వందలు, అలాగే పద్దెనిమిది వందల చాంబర్ ఉందనుకోండి పదిహేను వందలు, రెండు వేలు చాంబర్ ఉందనుకోండి రెండు వేలు. సో ఎలాగ ఈ చాంబరు చాంబర్ కట్టి లోన ఫినిషింగ్ చేసి పైన అనేది బిల్ల పోయాలన్నమాట. సో దానికి ఈ రేట్ అనమాట. ఓకే, ఇప్పుడు sanitary అయితే అయిపోయింది. మీటర్కి వచ్చి మనం గాడు కొట్టి పైప్ ఇన్స్టాల్ చేసేందుకు నూట యాభై రూపాయలు పర్ మీటర్ అనమాట. అలాగే మనకి ఓపెన్ లైన్, ఓపెన్ లైన్ కూడా ఉంటాయి కదా మనకి ముప్పాతిక అంగుళం, వాటికి వచ్చి వంద రూపాయలు. సో ఈ గాడ్ ఛార్జీ పెరుగుద్ది అనమాట, అంతే. మీటర్కి వచ్చి యాభై రూపాయలు అలాగా. సో ఈ ఏరియాలో గుర్తుంచుకోండి, మనకి ఈ లేబర్ ఛార్జ్ అనేది తక్కువ ఉన్న చోట కొంచెం తగ్గించుకోండి. లేదు మనకి ఎక్కువ ఉంది అంటే కొన్ని కొన్ని ఏరియాల్లో ఎక్కువగా ఉంటుంది, కొన్ని ఏరియాలో తక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువగా సిటీస్ కానీ పెద్ద సిటీస్లో కానీ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది, plumbing కాస్ట్ అనేది, లేబర్ ఛార్జీ అనేది. దాన్ని బట్టి మీరు రేట్ పెంచుకొని తగ్గించుకొని చేసుకోవాలి. నెక్స్ట్ టూ ఇంచ్ మనకి ఓపెన్ లైన్ కన్సీల్డ్ అనేది ఎప్పుడు కూడా మనకి ఉపాధికి అంగుళం ఉంటుంది, మిగతా అన్ని ఓపెన్ లైన్లో ఉంటాయి. సో అంగుళం పాతికి కానీ అంగుళన్నర కానీ పర్ మీ నూట ముప్పై రూపాయలు పర్ మీటర్ అనమాట. అలాగే two inch one forty five లేదా వన్ ఫిఫ్టీ రూపీస్. జట్టు, ఈ బాడీ జట్టు వచ్చి మనకి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు అండి. బాడీ జట్టు అంటే ఇప్పుడు మీరు చూసే ఉంటారు యూట్యూబ్లో, యాంతం అంటే యాంతం డైవర్టర్ అని అంటారు. అంటే మనకి జాక్వర్ కంపెనీ కానీ వేరే వేరే సిరా కానీ చాలా కంపెనీలు ఉన్నాయి యాంతం డైవర్టర్ అని వచ్చినాయి. అంటే మొత్తం మనకి బాడీ జట్టు నాలుగు నాలుగు పైపులు వస్తాయన్నమాట. సో దానికి సంబంధించి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు అండి మొత్తం. అది ఆ కన్సీల్ సిస్టమ్ అంతా మొత్తం అంతా బిగించి లాస్ట్ టైల్ చేసినంత మొత్తం ఈ మన కప్పులు అవి బిగించాలి కదా నాలుగు కూడా, వాటికి మొత్తం ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఈ మెట్రోపోల్ ఫ్లష్ వాల్ ఉంటాయి. అంటే మనకి వాల్ మౌంట్కి వాడతారు కొంతమంది. ఏంటంటే ప్లేస్ చాలక ఈ కమోడ్లు ఉంటాయి కదా, నార్మల్ కమోడ్లకి ఫ్లష్ ట్యాంక్కి ఈ కమోడ్కి ప్లేస్ చాలక ఏం చేస్తారంటే వెనకాల ఫ్లష్ వాల్ ఇస్తారనమాట. ఆ ఫ్లష్ వాల్కి వచ్చి వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందలు అనమాట. అలాగే షవర్ కాక్ నూట మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు అనమాట. అలాగే డైవర్టర్ విత్ స్పౌట్ అనమాట. ఇది గుర్తుంచుకోండి, డైవర్టర్ విత్ స్పౌట్ పన్నెండు వందల నుంచి పదిహేను వందల దాకా తీసుకోవచ్చండి. అలాగే యూనియన్ యూనియన్ ఫిట్ చేస్తాం కదా, సిపియూసి అని అలాగే యూపీయూసీ కానీ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు తీసుకోవచ్చండి. అలాగే బాల్ వాల్ ఇది అంతే, నూట యాభై నుంచి రెండు వందల రూపాయల వరకు తీసుకోవచ్చు. Next N R V non return wall అంటాం కదా, దానికి రెండు వందలు ఛార్జ్ చేయొచ్చు. నెక్స్ట్ హెల్త్ ఫాసెట్, ఇది హెల్త్ ఫాసెట్ వచ్చి ఐదు వందల నుంచి ఆరు వందల వరకు తీసుకోవచ్చండి. నెక్స్ట్ షవర్ హెడ్, అంటే మనం షవర్ హెడ్ బిగిస్తాం కదా, దానికి రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఛార్జీ అనమాట. నెక్స్ట్ గేజర్, ఈ గేజర్ వచ్చి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉంటుంది అనమాట. అంటే గేజర్ అనేది చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, ఇలాగ మనం దాన్ని బట్టి తీసుకోవచ్చు, సైజుని బట్టి అనమాట. నెక్స్ట్ వాల్ మిక్చర్, ఈ వాల్ మిక్చర్ అనేది ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు తీసుకోవచ్చండి. మరి ఐదు కూడా కొంతమంది ఛార్జ్ చేస్తారు తక్కువలో. సో ఏంటంటే ఈ వాల్ మిక్చర్ మనం పెట్టుకున్నాం అనుకోండి, మనం సింపుల్గా ఎక్కుద్ది. ఒకసారి ఏం చేస్తారంటే వేరే వాళ్ళు పని చేస్తూ ఉంటారు, వేరే వాళ్ళు పని చేసినప్పుడు వాళ్ళు ఎలా పెడతారో తెలియదు, అవి సరిగ్గా ఈ లెగ్గలు అనేది సరిగ్గా సరిపోవు అనమాట, చాలా టైం తీసుకుంటుంది. సో అందుకే చెప్తున్నాను మీకు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు లేదా పన్నెండు వందలు కూడా తీసుకోవచ్చు అనమాట. మన పని అయితే సింపుల్గా అయిపోద్ది, మనం ఒక లెవెల్లో పెట్టుకుంటాం కాబట్టి. వేరే వాళ్ళు పని చేసినప్పుడు కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఇది గుర్తుంచుకోండి. ఈ వాల్ మిక్సర్ దగ్గర చాలా టైం తినేస్తుంది. వాటర్ పంపు, ఈ వాటర్ పంప్ అనేది వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు తీసుకోవచ్చండి. అలాగే వాటర్ ట్యాంకు ఒక లీటర్కి అంటే మనకి ఐదు వందల లీటర్ కానీ వెయ్యి లీటర్ల దాకా వెయ్యి రూపాయల దాకా తీసుకోండి, రెండింటికి ఒకటే ఛార్జీ. వెయ్యి రూపాయల తర్వాత మనకి పదిహేను వందలు కానీ రెండు వేల రెండు వేల లీటర్లు అనుకోండి రెండు వేలు తీసుకోవచ్చు, అంటే లీటర్కి వచ్చి రూపాయి అనమాట. సో ఈ ఐదు వందల లీటర్లు వెయ్యి వెయ్యి లీటర్ల వరకు కూడా మనం వెయ్యి రూపాయలు తీసుకోవచ్చండి, రెండింటికి ఒకటే పని కదా. నెక్స్ట్ జెట్ పంప్ అండి, దీనికి వచ్చి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల దాకా తీసుకోవచ్చు. నెక్స్ట్ బూస్టర్ పంపు, ఇది అంతే పదిహేను వందల దాకా తీసుకోవచ్చు అనమాట మనం. సో ఈ లేబర్ రేట్లన్నీ కూడా మీకు గుర్తుంచుకోండి. ఈ ఏరియాలో లేబర్ రేట్ అనేది ఒక ఏరియాలో లేబర్ ఎక్కువగా ఉంటుంది, ఒక ఏరియాలో లేబర్ తక్కువగా ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు ఇది తగ్గించుకోవడం పెంచుకోవడం చూసుకోండి. Okay bye friends. ఎవరైనా ఈ వీడియో కొత్త వాళ్ళు అయితే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఓన్లీ sanitary సంబంధించిన వీడియోలు మాత్రం మన ఛానల్లో ఉంటాయి అన్నమాట.